హలో అందరికీ, ఈరోజు మా అమ్మ ఇంట్లో ఆనియన్ సమోసా రెడీ చేస్తున్నారు. ఇది మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. మా అమ్మ అయితే సమోసాలు హెల్దీగా రెడీ చేద్దామని చెప్పి మైదాపిండి యూజ్ చేయలేదు, గోధుమ పిండి వేసి చేస్తున్నారు. మీకు కావాలంటే మైదాపిండితో కూడా చేసుకోవచ్చు. కొంచెం గోధుమ పిండి తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసుకుని వాటర్ వేసుకుని కలిపేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం సమోసా లోపల పెట్టినప్పుడు ఆనియన్ త్వరగా మగ్గాలి కదా. పెద్దగా కట్ చేసుకుంటే ఆనియన్ మగ్గదు. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మనకు కావాల్సినంత క్వాంటిటీలో ముక్కలు కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే బంగాళదుంపను కూడా బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చపాతీ పిండి కలుపుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, తీసుకొని ఇలా చపాతీలు చేసేసుకోవాలి. ఇలా బాగా పలచగా రెడీ చేసుకోవాలి. చపాతీ రెడీ అయిపోయిన తర్వాత దాని మీద కొంచెం పిండి వేసి దానిపైన ఇంకొక చపాతీ వేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి వేసిన తర్వాత మళ్ళీ చపాతీ కర్రతో ఒకసారి ప్రెస్ చేస్తే సరిపోతుంది. మొత్తం అన్ని చపాతీలు ఇలాగే రెడీ చేసుకోవాలి. మీరు చేసుకునే సమోసాల క్వాంటిటీని బట్టి పిండిని తీసుకుని కలుపుకొని ఇలా చపాతీలు చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన సమోసాలు బయట కూడా అమ్ముతారు, కానీ వాళ్ళు వేగించిన నూనెలోనే వేగిస్తారు. అది తినడం వల్ల మన హెల్త్కి అంత మంచిది కాదు. మనం ఇంట్లోనే ఇలా ఈజీగా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. అందరూ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. గోధుమ పిండి యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా చపాతీలన్నీ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చపాతీలన్నీ ఒక్కొక్కటిగా వేసుకుని వేగించేసుకోవాలి. బాగా వేగిపోకూడదు, లైట్గా వేగితే సరిపోతుంది. మొత్తం అన్ని చపాతీలు ఇలాగే వేగించేసుకోవాలి. లైట్గా వేగితే సరిపోతుంది. తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా జీరా పౌడరు, ఆ తర్వాత కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుని ఇవన్నిటిని నీట్గా కలిపేసుకోవాలి. అన్నీ సరిపడినంత క్వాంటిటీలో వేసుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి సమోసాలు. ఇలా స్పూన్తో కలుపుకునే కంటే పైన ఇలా ఒక మూత వేసి ఇలా పైకి కిందకి అంటూ ఉంటే చాలా ఫాస్ట్గానే మిక్స్ అయిపోతాయి. అన్నీ చాలా బాగా మిక్స్ అయిపోతాయి చూసారా. తర్వాత మనం చపాతీలు వేగించుకున్నాం కదా, వాటిని ఇలా షీట్స్ కింద కట్ చేసుకోవాలి. ఫస్ట్ చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీసెస్ అన్నింటినీ కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం అన్ని చపాతీలకి అలాగే చుట్టూరు తీసేసుకోవాలి. ఇలా చుట్టూ సమానంగా చూసుకుని స్క్వేర్ షేప్లో రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా త్రీ పీసెస్గా కట్ చేసుకోండి. మనం చపాతీలు రెండు రెండు కలిపేసి వేగించాం కదా, చూడండి వేగిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తాయి. దీనివల్ల మనకి టైం సేవ్ అవుతుంది. మనం ఒక్కొక్క చపాతీ వేగించాలి అంటే చాలా టైం పడుతుంది. ఇలా రెండు రెండు కలిపి వేగించేసుకుంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చుట్టూరు కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, వీటిని అన్నింటినీ ఫస్ట్ ఆయిల్లో వేసుకుని వేగించుకోవాలి. మనం సమోసా లోపల ఆనియన్ అవి వేసి స్టఫ్ చేసి పెడతాం కదా, అందులోనే చిప్స్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం మనం షీట్స్ చుట్టూరు కట్ చేసుకున్న పీసెస్ అన్నింటిని ఇలాగే వేసుకుని వేగించేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా తీసేసుకోవాలి. మొత్తం అన్నింటినీ ఇలాగే వేగించుకోవాలి. చూడండి, మొత్తం సమోసాకు కావాల్సిన షీట్స్ అన్నింటినీ ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. ఒక్కొక్క చపాతీకి త్రీ షీట్స్ వస్తాయి. తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకుని చిప్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇలా నలుపుకుని ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి.
ఈ చిప్స్ ఇలా నలిపి వేసుకోవడం వల్ల అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీకు సరిపడినన్ని చిప్స్ వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో కొంచెం చపాతీ పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మనం సమోసాలు చేసేటప్పుడు ఫోల్డ్ చేసుకుని స్టిక్ చేసుకోవడానికి ఈ పిండి అవసరం అవుతుంది. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న షీట్స్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటి తీసుకుని ఇలా కోన్ షేప్లో పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత మనం ఆనియన్స్ అవి వేసి మసాలా రెడీ చేసాం కదా, దాన్ని ఇందులో స్టఫ్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత లోపలికి ప్రెస్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిలో వాటర్ వేసుకుని కలుపుకున్నాం కదా, అది ఇలా కొంచెం కొంచెం పెట్టుకుంటూ మొత్తం స్టిక్ చేసేసుకోవాలి. ఎక్కడ ఓపెన్స్ ఉండకుండా చూసుకోండి. ఓపెన్ ఉన్న చోట ఇలా పిండిని అప్లై చేసుకుంటే సరిపోతుంది. సమోసాలు చాలా నీట్గా వస్తాయి. మొత్తం అన్ని సమోసాలని కూడా ఇలాగే రెడీ చేసేసుకోవాలి. చాలా ఈజీగానే అయిపోతాయి. ఇలా మనం షీట్స్ అవి రెడీ చేసుకుని ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి అప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇంకా ఫాస్ట్గానే అయిపోతాయి. మీకు సమోసాలు పెద్ద పెద్దగా కావాలి అంటే షీట్స్ ఇంకొంచెం పెద్దగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కావాలంటే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సమోసాలు అయితేనే బాగా కుక్ అవుతాయి, టేస్ట్ బాగుంటాయి. చూడండి, మొత్తం చుట్టూ ఇలా ఓపెన్స్ ఎక్కడా లేకుండా పిండిని అప్లై చేసేసుకోవడమే. మా అమ్మ అయితే మొత్తం అన్నింటిలో ఆనియన్ మసాలా పెట్టేసి సమోసాలు అయితే రెడీ చేసేసారు. వేగించకుండానే తినేయాలనిపిస్తుంది కదా, చూడడానికి భలే ఉన్నాయి. సమోసాలు ప్రిపేర్ చేయడానికి సమోసా మేకర్ కూడా ఉంటుంది. మనం ఇలా చేత్తో కూడా చాలా ఈజీగానే రెడీ చేసేసుకోవచ్చు. మొత్తం అన్ని సమోసాలు రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత సమోసాలను వేసుకుని వేగించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మొత్తం మాడిపోతుంది, లోపల సరిగ్గా కుక్ అవ్వదు. లో ఫ్లేమ్లో అయితే బాగా కుక్ అవుతుంది. ఇలా సమోసా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. మొత్తం అన్ని సమోసాలని ఇలాగే రెడీ చేసేసుకోవాలి. మైదా పిండితో చేస్తే పైన షీట్స్ పలచగా ఉంటాయి, గోధుమ పిండితో చేస్తాం కాబట్టి కొంచెం దలసరిగా ఉంటాయి. వేడివేడిగా సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, షేప్స్ కూడా బాగా వచ్చాయి కదా. సమోసాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత మేము అందరం కలిసి కూర్చొని తినేస్తున్నాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీలో ఎంతమందికి సమోసాలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.